నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం.
ముస్లిం సలీం అతను ఎవరు? ఏం నా తండ్రికి పుట్టినోడా? మా తాతకు పుట్టినోడా? ఎవరెవడు అడిగేదానికి తన పంచాయతీ తనది, అతనిది అతని వరకు ఉండాలి, అతని ఫ్యామిలీ మ్యాటర్ అతని వరకు ఉండాలి.
వాని పంచాయతీ వాడు చూసుకోడు కదా మంది పంచాయతీలో.
ఎం అతను ఎలక్షన్లో ఉన్నాడు, ఎలక్షన్ ఎలక్షన్కి చూసుకోవాలి. కానీ ఇలాంటివన్నీ బుదర చల్లే మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇలాంటివి ఏమేమో తీసుకొచ్చి తెలిసిందైతేనే చేయాలి, తెలియలేకుండా మీరు చేయకూడదు. ఇవన్నీ చేస్తే అతనికే ఇబ్బంది అవుతుంది తర్వాత. అలానే ఏం కాదు, మా నాన్న ఈగ లీగల్గా అమ్మినాడు, అన్లీగల్గా ఏం అమ్మలేదు. ఎవరికేం దౌర్జన్యం, ఎవరికేం భయపడి అమ్మలేడు. చెల్లెలకి భయపడకి, తమ్ముళ్ళకి భయపడకి, ఆ కూతుర్లకి భయపడి, ఎవరెవరికి ఏం భయపడి అమ్మలేదు. మా నాన్న ధైర్యంగానే అమ్మినాడు. పిల్లలకి పిలిచినాడు, మూడేళ్ల కిందటే నా పెళ్ళికి ముందరే పిలిచినాడు మా నాన్న. చూడండి, నేను ముగ్గురు మూడు భాగాలు చేస్తున్నాను మా నాన్న. పెద్ద భార్య పిల్లలకి ఒకటి, పెళ్ళం ఇద్దరికి భార్య, ముగ్గురు పిల్లలకి ఒక భార్య, చిన్న పిల్లలకి ఒక భాగం అని చేసి మూడు భాగాలు చేయాలంటే అతను ఏమన్నాడు? ఆమె ఇలా ఆడుకుంటుందే ఆ మీడియాలో ఆమె మొగుడు చెప్పిన ఏమని, నాకు అక్కర్లేదు అగ్గిపుల్ల సహా కావాలి, సంపాదించి పెట్టిపోయినాడా? అడిగే అగ్గిపుల్ల సహా ఏమో చేతకంది, అప్పు తీరప్ప ఉండు తీసుకో, నువ్వు కూడా నువ్వు కూడా భాగం ఇంత తీసుకో, మూడు భాగాలు చేస్తాం అది ఇంతలోనే ఉన్న దాంట్లో ఐదు ఎకరాలు అవసరం లేదన్నారు. ఈ రోజు వచ్చి అడిగితే ఎక్కడ నుండి ఇస్తారయ్యా? ఈ తండ్రిని ఎవరు చూసుకోవాలి? ఆ సలీంని అడుగుతాను, వాడి కొడుకుని వాడు పుట్టిండాడే, వాళ్ళకి ఎవరు చూసుకుంటారు? వాడి ఆస్తి ఎవరికైనా పంచిచ్చినాడు అట్లే మన పిల్లలకి? మా తండ్రి ఏం తినాలా, ఎవరు చూడాలా, ఎట్లా ఉండాలా? వాళ్ళకి న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయమనండి వానికి. ఇన్నేళ్ళ నుండి ఎక్కడ పోయినా మేము కూడా వస్తాం వాని దగ్గర. ఎట్లా మాట్లాడతాడు? మా తాత వచ్చేసి ఎవరికి చెల్లెలకి చెప్పలేదు, ఏ కూతుర్లకి చెప్పలేదు. మా నాన్న తన చేతనైతే ఇస్తాను చేతాను పెట్టుకో అన్నాడు. కానీ మా తాత దగ్గర పెట్టుకున్నాడు తెచ్చి వాళ్ళకి వాళ్ళ పరిస్థితుల్లో. మేము కూడా పోయినామా అట్లా సలీం దగ్గరకి? మా నాన్న ఉంటే మా నాన్న దగ్గరికి అడుక్కుంటాం, ఈ నాన్న మా నాన్న దగ్గర వచ్చి అడగాల. కానీ సలీం దగ్గర ఎవరో దగ్గర పోయి అడిగితే ఎవరు ఇస్తారు? చెప్పే కదా, తెలిసే కదా అమ్మింది, పొలం ఉన్నిందే తెలుసు, ఆస్తి ఉన్నిందే తెలుసు. ఉన్నప్పుడు లేకున్నట్ల మేము కోర్టుకు వెళ్తాము, మేము మొత్తం ఆస్తి లాక్కుంటాము, తండ్రిని చంపుతాము, తల్లిని చంపుతాము, మమ్మల్ని చంపుతాము, ఏమని చేసి అది ఇది చేసేది, జాదు మంత్రాలు చేసేది, తండ్రి చావాలా తల్లి చావాలా, మేం పాడైపోవాలని ఏమొస్తుంది అలా చేస్తే? మీరు అలాంటి వాళ్ళకి సహకారం చేస్తే మా పంపము. సలీం గారికి చెప్తున్నాం, ఇప్పుడు తీసుకున్నారు ఇంకోసారి ఇలా తీసుకుంటే బాగుండదు వాళ్ళకి. అతను కానీ మళ్ళీ వేరే ఒకతను కానీ ఎవరైనా ఇచ్చేసుకొని మా ఫ్యామిలీ దాకాకి రాకూడదు వాళ్ళు, మా నాన్నది పేరు రాకూడదు ఎవరైతే కానీ. బట్ సలీం కానీ ఏదో కానీ రాజ్యమ కానీ ఏదో కానీ మేము వచ్చి మనం చూసుకుంటాం అంతే, కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. మా ఫ్యామిలీ మ్యాటర్ మాకేమేమి ఉంటుందో, మా తల్లి పిల్లలది ఏముంటుందో వాళ్ళు వాళ్ళు చెప్పుకోవాలి, కానీ రాజకీయాల్లోకి చెప్పకూడదు. మేమేం రాజకీయాల్లోకి వచ్చి ఏమే మేము అమ్మలేదు, మా పరిస్థితుల్లో మేము సహకార తోటి మనిషిలాగే మేము అమ్ముకున్నాం. కానీ రాజకీయంలో ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారికి మేము అమ్ముతాం అలా కాదు కదా, మేము చెప్పాం కదా, పిలిచినాం కదా, మూడు భాగాలు చేస్తామని. అప్పుడు ఎక్కడ పోయినారు, ఎక్కడ ఉన్నారు? అప్పుడు పిల్లలు కానీ చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ వాళ్ళు తీసుకున్నారు కదా. రేపొద్దున వచ్చేసి తమ్ముళ్ళు మాకు కూడా తండ్రి చెప్పినాడు, అది చేయొచ్చు. మీరు అమ్ముకున్నది మా తండ్రి ఎవరిని అడగల్లా? మా తండ్రి కూడా హక్కు పుట్టినారు కదా, ఖాజా హుసేన్కి ఇల్లు ఉందా ఈరోజు? మన నాన్నకి ఎవరుండారు ఇప్పుడు? ఇంకో చిన్న ఆయన ఉన్నాడు, ఎవరున్నారు?
दिया तो घर कहाँ है बाप को?
ఖాజా హుసేన్కి హక్కు లేదా? ఖాజా హుసేన్ పుట్టారు, ఖాజా శంషుద్దీన్, శంషుద్దీన్కి అందరు పుట్టారే అడిగాకి శంషుద్దీన్కి పోయి ఖాజా హుసేన్ కడుక్కోండి. ఇంకా ఖాజా హుసేన్ ఆస్తి లేదా? శంషుద్దీన్కి ఇచ్చింది ఐదు ఎకరాలు, ఇల్లు ఎక్కడుంది? వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కడుక్కోండి. ఇవన్నీ ఇంతకు ముందే చెప్పినాము, సంబంధం లేదు, ఇలాంటివన్నీ చేయకూడదని మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఏం గురించి చేస్తున్నారు, ఎవరిని చూసి చూస్తున్నారు, ఏ భయంతో చేస్తున్నారు, ఏ ధైర్యంతో చేస్తున్నారో మాకేంటో తెలియదు. వాళ్ళు మాకైతే సంబంధం లేదు ఇలాంటివన్నీ. కానీ ఇది ఎలక్షన్లు వస్తున్నాయని ఎమ్మెల్యే మీద గారి మీద కుదురు చల్లే కార్యక్రమే చేస్తున్నారు వాళ్ళు, అంతే తప్ప వేరే వేరేవి ఏమీ లేదు. ఎంత ఉన్నా తల్లి పిల్లలు ఒకటవుతారు. తల్లి పిల్లలు వచ్చి అడగాల, తండ్రి ఏ పిల్లల్ని ఇది చేయడు, ఎంతైనా తండ్రి తండ్రి అవుతాడు. కానీ ఆ పిల్లలు అంత దుర్మార్గమైన పిల్లలు ఉన్నారు వాళ్ళు, నా తండ్రికి అలాంటి పిల్లలు ఉన్నారు. అలాంటప్పుడు తండ్రి భయపడి కూర్చుంటాడు, ఏం చేయగలడు మా తండ్రి? మాకేమైనా మాకు ఏదైనా చేస్తే మా తండ్రికి ఏమైనా అయితే వాళ్ళ మీదే జిమ్మేదారి, ఆ సలీం మీద వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళ మీద. ఏమైతే మేమే పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ దర్జ్ చేస్తాం మేము. ఇలాంటివన్నీ ఏమీ చేయకూడదు. ఈరోజు అతను చేసినాడు, రేపు వేలు వేస్తారు. మా పిల్లలేమో ఏం బిజినెస్ మ్యాన్ కాదు, ఏం చదువుకున్న వాళ్ళు కాదు, రేపు ఉద్యోగాలు అయితేనే పోతారు పనులకి. వాళ్ళు ఏమో ఏదైనా తిరిగి వస్తారు, మా ప్రాణానికి వాళ్ళ మీదే మాకు ఇది.
सुनो भाई, सातों।
ఏమన్నా అయితే వాళ్ళ మీదే జవాబుదారి.
పేరమ్మా, నీ పేరమ్మా?
నా పేరు రమిజ, నేను శంషుద్దీన్ కూతుర్ని. మేడం మా నాన్నగా క్వశ్చన్ అడిగినారు కదా, మీరు క్వశ్చన్ అడిగినారు కదా, ఆడపిల్లలకి సంబంధం ఇవ్వలేదు భాగము అని కలిసి.
కోర్టుకు పోయి ఓడిపోయినారు.
ఏ ఆడపిల్లలకి మా నాన్న క్లియర్గా చెప్పలేదు మీరు. ఇక్కడ చెల్లెళ్ళు లేచి కూర్చున్నారు, ఇక్కడ కూతుర్లు. మా నాన్నకి ఇద్దరు భార్యలు, మా పెద్దమ్మ ఒకటి, మా అమ్మ ఒకటి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి చూస్తున్నారు. మా నాన్న మా ముగ్గురు అన్నదమ్ములకి పెళ్లిళ్ళు చేస్తున్నారు, తాను పెళ్లి చేసుకున్నాడు. ఆ పిల్లలకి చూస్తున్నాడు, తమ్ముళ్ళని కూడా పిల్లల్లాగా చూసి చేస్తున్నాడు. తండ్రి ఏం చేస్తున్నాడు అక్కడ మా నాన్నకి? చిన్నప్పటి నుండి చేసి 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 అంత చేస్తే ఉండింది పొలము ఇల్లు మొత్తం. ఆ పిల్లలకి ఎంత వచ్చిందో భాగము ఫస్ట్ పెద్ద కొడుకు పంచిన తర్వాత ముగ్గురు అన్నదమ్ములు పంచాలి, చెల్లెలకి పంచాలి. మా దాంట్లో చెల్లెలకి కానీ అక్కలకి కానీ తమ్ముళ్ళకి కానీ తల్లి మగ పిల్లలకి పంచిన తర్వాత పాల భాగం ప్రకారంగా పిల్లలకి పంచుతారు. ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ సరి సమానంగా మగ పిల్లలకి ఇస్తారు. ఎందుకు? తర్వాత పిల్లలు కొడుకులు చూస్తారు పిల్లలు కానీ కాసి. ఆ పరంగా మా తాత పంచినాడు. ఏం చేస్తున్నారు మా తాత? మా నా మా చిన్నాన్న వాళ్ళు మా నాన్నకి ఇల్లు లాక్కున్నారు. కాజీపురంలో పద్ పదిహేడవ వార్డు మూడు వందల ముప్పై మూడు ఇల్లు మా నాన్న శంషుద్దీన్ పేరు మీద ఉంది, మా తాత ఇచ్చినాడు.
ఇంకొక ఇల్లు మా అత్తకి, అతని విలేకరు బషీర్ వాళ్ళ అమ్మ చిన్న అత్త మాది షరీఫా, ఇంకో పెద్ద అత్త వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినాడు, వాళ్ళ బాగోగులు చూసినాడు. వాళ్ళకి షరీఫ్ వాళ్ళ బషీర్కి ఎన్ని సంతానం, ఏడెనిమిది మంది వాళ్ళు. వాళ్ళ తల్లి తండ్రి సరిగ్గా లేకపోయినా మా నాన్న తీసుకొచ్చి చెల్లెలకి ఇల్లరికంగా అల్లుడుగా పెట్టుకొని ఇల్లు కొనిచ్చి ఇచ్చినాడు మా నాన్న. ఇన్ని రోజులు ఇన్ని పరిస్థితుల వల్ల మా నాన్న మా తమ్ముళ్ళకి అని అన్ని వదిలేసి వచ్చేసినాడు. వాళ్ళు వ్యతిరేకంగా కోర్టుకు వేసి మా నాన్నకు మా తాత ఇల్లు ఇచ్చినా మా చిన్నాన్న మళ్ళా మా తాత దగ్గర ఇల్లు అదే ఇల్లు రాపించుకొని కోర్టు అక్రమంగా సైన్ చేపించుకొని మా నాన్న మళ్ళీ ఆ ఇల్లు లాక్కున్నారు వాళ్ళు. అది వదిలేసి అమరావతికి వచ్చి నివసించి మా నాన్న ఏదో తండ్రి ఇచ్చిన పొలంని పెట్టుకొని ఎలాగోలాగా మా నాన్నకి పదిహేను పదహైదు మంది పిల్లలు సంతానం, ఇద్దరు భార్య పిల్లలు, వాళ్ళకి పెంచి పెద్దగా చేసిన తర్వాత వాళ్ళు పెద్ద పెరిగి పోయేసినారు. వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. అప్పుడు తల్లి తండ్రి తాత ఆస్తి నాన్న ఆస్తి చెల్లెళ్ళు ఉన్నారు కదా అప్పుడు బతికి, తమ్ముళ్ళు ఉన్నారు కదా బతికి, చావలేదు కదా వాళ్ళు. అప్పుడు ఉండి కాసి ఎందుకు నాన్న, ఎందుకు అన్న, ఎందుకు తమ్ముడు నాకు ఆస్తి ఇవ్వలేదు, నా నాన్న చెప్పినాడు కదా నాకు భాగం రావాలి. ఆ రోజు ఎందుకు నిలబడలేదు మీరు? తండ్రికి పుట్టిన కూతురు, ఈ శంషుద్దీన్కి పుట్టిన పిల్లలు ఎందుకు నిలబడలేదు ఇన్ని ఏళ్ళ నుంచి? మీరు ఎక్కడ పోయినారు మీరు అప్పటి నుండి? ఈ రోజు వచ్చేసి ఇది ఎన్ని ఏళ్ళ తర్వాత మమ్మల్ని ఒక రైతుకి ఒక సపోర్ట్ కావాలంటే ఎవరు అండగా ఉండాలి? పుట్టిన కొడుకు, పిల్లలు, కట్టుకున్న భార్య ఉండాలి. అదే భార్య, రెండో భార్య, నీ పిల్లలు ఇంత సత్తా ఉంది ఈరోజు నీకు ఎవరు చూస్తారు? నీకు పిల్లలు లేకుంటే ఆస్తి నేను పోతానంటే పోయింటే నా తల్లి నా తండ్రికి ఎవరు జిమ్మేదారు? ఈరోజు ఏ చెల్లి చూస్తుందా? ఏదైనా కొడుకు వచ్చి చూస్తాడా? ఈరోజు మా తండ్రికి ఏమన్నా అయ్యి ఉంటే ఎవరు ఆదుకునే? ఈ ఆస్తి ఎక్కడ ఉండేది, ఎంత ఉండేది, ఏముండేది? ఈరోజు ఈ తండ్రి ఇంత బాగా ఆ తండ్రి రాసిచ్చినప్పుడు ఏదైనా కూతురు ముందరుందా? ఈ తండ్రికి తెలుసు, ఈ కొడుకుకు తెలుసు, ఆ తండ్రికి తెలుసు. నువ్వు అంతా చేసినావు పట్టు నీకు ఇంత అని కాసి వాళ్ళు దాని దగ్గర డబ్బులు సంపాదించలేదు. ఐదు రూపాయల రూపాయల్లో జీవితం గడిపించింది నా తల్లి. అలాగే పోషించి అలాగే వాళ్ళ కూతుర్లకు చూసింది, కొడుకులకు చూసింది, అంతా చేసింది. చెల్లెళ్ళకి ఆడపిల్లల వరుసగా అంత సహకారం చేసింది నా తల్లి. నా తల్లి ఏం వేరేది కాదు, మా తండ్రి ఏం వేరే కాదు. వీళ్ళ అక్క చెల్లెల పిల్లలకే సంబంధం కుదిరించింది వీళ్ళు. నా తల్లి అలా నా పిల్లలైతేమి వేరే పిల్లలైతేమి నా తండ్రికి చేసుకొని ఎందుకు ఆదుకుంది మా తండ్రికి? ఆ ఒక సమాజానికి రైతు ఉండాలంటే ఒక తండ్రికి పిల్లలు అండగా ఉండాలి, వెన్నెముక్క అంటే. ఆ ఇలా పరిస్థితుల్లో నా తండ్రి అందరిని ఆదుకొని అంతా చేసుకొని అంత తన తిప్పుల్లో ఒక కూతురు అడగలేదే ఆ రోజు, ఏం నాన్న నాకు ఆస్తి ఇమ్మని. ఒక చెల్లెలు వచ్చి అడగలేదు, ఆ చెల్లెలు పిల్లలు వచ్చి అడగలేదు, మామయ్య నాకు ఆస్తి మా తాతకు చెప్పినాడు, మా అమ్మకు చెప్పినాడు, ఇంత పొలం హక్కు ఉందని కాసి. ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఎంతమంది పిల్లలు ఉండారు మీరు, ఎంత ఎంత ఉండారు? ఆ మీకు చూసి మేము మాట్లాడలేము, అంత ఇది ఉండారు మీరు. ఆ రోజు వచ్చి అడగాల్సి ఉంటుంది మామయ్యకి, మీరేం చదువు ఎక్కువ వల్ల అంత తెలివి ఉంది కదా, అంత ఉంది కదా. ఈరోజు ఎలాగో అలాగా బతికి ఏనో వాళ్ళ తిప్పల్లో మా కష్ట సుఖాలు చూసుకొని మా పెళ్ళిళ్ళు చూసి అంతా చేసుకొని తన కర్మానికి తన అనుకొని తన పొలం అమ్ముకొని ఎలాగో అలాగా బతికితే ప్రతిపక్ష నాయకుల దగ్గర వెళ్ళి అక్కడ మీరు కోర్టుకు వెళ్ళి ఎక్కడెక్కడో వెళ్ళి ఎక్క ఏమేమో చేసుకొని మీరు ఇక్కడ తండ్రికి వచ్చి అడగాల, చెల్లెలమ్మ అమ్మ ఇక్కడ వచ్చి తమ్మ అన్నకి అడగాల, ఏమన్నా నాకు నాన్న చెప్పిండే కదా నాకు ఇవ్వు, నేను ఇక్కడ అప్పుడు కోర్టుకు పోవాల్సి ఉంటివి. ఆ చెల్లి ఎక్కడ కోర్టుకు వేసిందా? కోర్టుకి నుంచి న్యాయం చేసుకున్నారు కదా, కోర్టుకు ఎందుకు వెళ్ళారు మీరు? మేము ఏదో మా తిప్పుల వల్ల మేము ఎలాగో ఎరసమి గారికి మేము అమ్మేసినాము. మా తిప్పుల్లో మాకు ఎవరు మా వేలం పోతుంది మా పొలము, మేము ఎలాగో అలాగ దక్కుకొని కష్టాల్లో మా తమ్ములే ఎంబీబీఎస్ చదువుకోలేదు, అదే మట్టి పిసుకున్నారు, తండ్రికి అండగా ఉండారు. ఈ పిల్లలు ఈరోజు ఏం చేసుకుని తినేవాళ్ళు కాదు, వాళ్ళు తండ్రిని పట్టుకొని బర్రెలు కాసుకొని గేదెలు కాసుకొని ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళందరూ వాళ్ళ భవిష్యత్తులు నీ అంట ఉంటే మాకేం వస్తుంది అని కాసి తల్లి ధిక్కరి తండ్రిని ధిక్కరించి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఈ రోజు వచ్చి ఏమో తండ్రి ఎలాగో ఒక ఉపాసమో, ఈరోజు మీరు ఉపాసం, మీరు పిల్లలకి ఏం లేదని మీరు అడుక్కుంటున్నారు. ఆ రోజు మా తండ్రి ఉపాసం పడి ఎలాగోలా మాకు దక్కించుకున్నారు కదా. దాన్ని చచ్చిపోతానని కాసి ఇరవై రూపాయలు అడుక్కొని నాకు చూపించింది మా అమ్మ. అడుక్కొని ఆ పరిస్థితుల్లో ఎక్కడ పోయినారు మీరు? చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ప్రతి ప్రపంచంలో అందరు కడతాను, ప్రతి ఒక్కరికి ఇద్దరు భార్యలు ఉంటారు, ఉండరని కాదు. ఇలాంటి పిల్లలు ఎవరు ఏ తండ్రికి ఉండకూడదు, దుర్మార్గమైన పిల్లలు ఇలాంటి కన్నారు. ఎలాగోలాగా అప్పులు చేసుకొని మా తల్లి మమ్మల్ని బతికించి మా తండ్రి మమ్మల్ని చూసుకొని ఉండాడు, ఎలాగోలాగా ఉండాడు కదా తండ్రి. బాగున్నప్పుడు అడగాల్సి ఉండ్రి, అమ్మ లేకున్నప్పుడు అడగాల్సి ఉండ్రి, అక్కడే ఉండారు కదా. మిమ్మల్ని కూడా ఆదుకొని మిమ్మల్ని పిలుచుకొని పెట్టుకొని ఉండండి అన్న, మీకు కొనిస్తాను చేస్తాను ఉండండి అంటే మీకు ఆడపిల్లలకి ఆదుకున్నాడు, చెల్లెలకి ఆదుకున్నాడు. నీ భర్త తాగుతాడు, నీ తన్ని ఇల్లు ఇచ్చుకొని కాజీపురాలో పెట్టుకున్నాడు మా నాన్న. అలాంటప్పుడు ఎక్కడ పోయింది మీకు ఆస్తి అడిగేది? ఈరోజు రాజకీయం వీళ్ళకి అమ్మినారంటే ఇది మేము వేరే వాళ్ళకి అమ్ముకుంటే మీరు ఎవరిని అడుగుతుండ్రి? మేము ఎప్పుడో అమ్ముకుంటే మీరు ఎవరిని అడుగుతుండ్రి? ఇంకా మిగతా అన్నదమ్ములు ఇంకా విలువైన ఆస్తి అమ్ముకున్నారు కదా, వాళ్ళని అడుగుపోండి వాళ్ళకి. అది కూడా తాత ఆస్తి, అది కూడా తండ్రి పుట్టిందానే కదా. నువ్వు ఆడపిల్ల తండ్రి పుట్టినారే కదా, వాళ్ళు కూడా అడగండి. మా అత్తలు చెప్తున్నా నేను, ఈరోజు తాను చనిపోయి వేరే అత్త కూడా చనిపోయిందామే, ఇంక ఒక్క అత్త మిగిలింది. ఇప్పుడు వచ్చి వాళ్ళందరూ మాకు ఆస్తి కావాలా, మాకు ఆస్తి కావాలా, ఎక్కడి నుండి తెచ్చేయాలా? ఎవరు చూస్తారు, ఎక్కడి నుండి న్యాయం? ఏమన్నంటే ఎమ్మెల్యే గారికి దుర్మార్గంగా దౌర్జన్యంగా అమ్మినారు, దౌర్జన్యంగా లాక్కున్నారు, ఇదంతా కుట్రలు. ఆయన ఎవరో సలీం గారు, అతను ఏమైనా ఇస్తాడా? తన పంచాయతీ తన ఇంటికి తను చూసుకోమనండి. వేరే వాళ్ళ తండ్రి పుట్టిన మా కూతురు కానీ చెల్లెలు కానీ పుట్టింది తండ్రికి తన్నికి అన్నకి తమ్మునికి అడగాల వచ్చి. ఎక్కడెక్కడో పోయి ఏమేమో బుద్ధ చెల్లి మాటలు మాట్లాడితే ఇది మంచిది కాదు. ఈ పరిస్థితి బాగా మా వాళ్ళకి కానీ మాకు ఎవరికైనా కానీ ఇది చాలా దీనికి వెళుతుంది. ఎవరికైనా మేమంతా తెలిసే మా మా పరిస్థితుల వల్లే మేము అమ్మినాం మేము ఎమ్మెల్యే గారికి.
మేము లీగల్గా అమ్మినాము. మా పొలం ఉన్నిందంతే అమ్మినాము. మా తండ్రిదంతే. మా తండ్రిదేం దుర్మార్గ చెల్లెలకి ఇచ్చిన, చెల్లెలకి ఏమి ఇచ్చినాడు? ఇల్లు ఇచ్చినాడు, చేసి ఇచ్చినాడు, అంత చేసినారు, అంత అయిపోయింది. ఇప్పటి నుండి లేదు కదా పొలం అది. వాళ్ళు పుట్టలేకుండా ముందు నుంచే ఉంది కదా పొలము. అప్పుడు చెల్లెలు ఎక్కడ పోయింది అడిగే ఆమె? ఇన్ని రోజుల నుంచి కొడుకులు ఉన్నారు కదా, అందరు ఉన్నారు కదా, ఎందుకు అడగలేదు?
ఉమ్మి సలీమ్ నువ్వు ఏమైనా మా
ఆ?